తెలంగాణ భవన్ లో సేనలింగంపల్లి బిఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఆయన అంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు దుడిచేస్తా అంటాడు చూడండి చుట్టూ చూడండి హైదరాబాద్ లో ఎక్కడైనా సరే ఒక సెక్రటేరియట్ కేసీఆర్ గుర్తొస్తాడు గణేష్ నిమజ్జనం రోజు అక్కడ అమర జ్యోతి చూస్తే కేసీఆర్ గుర్తొస్తాడు పక్కపోయి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం చూస్తే కేసీఆర్ గుర్తొస్తాడు పక్కన పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ పోతే కేసీఆర్ గుర్తొస్తాడు హైదరాబాద్ లో కట్టిన ముప్పై ఆరు ఫ్లైఓవర్లు మీ దుర్గం చడు కేబుల్ బ్రిడ్జ్ తో సహా ఎక్కడికి పోయినా కేసీఆర్ గుర్తు రాని సందర్భం ఉండదు అనే మాటను ముఖ్యమంత్రి చెప్తున్నారు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే బాబు చిట్టినాయుడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే తెలంగాణ లేసీఆర్ అనేటు ఆయన మర్చిపోతారు తెలంగాణ ఉన్నంత కాలం చిట్టినాయుడు గారు ఎంత ప్రయత్నం చేసినా కేసీఆర్ గారిని మరిపించే సత్తా మాత్రం ఉండదు నేను చిట్టినాయుడు కథ ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఎవరో కాదు మీ ఎమ్మెల్యేనే చెప్పిండ రోజు ఒక కథ చెప్తా మీకు ఒకరోజు ఆదిలాబాద్కి సంబంధించి ఒక మన నాయకురాలు ఒక సీనియర్ నాయకురాలు నాకు ఒక నాలుగైదు నెలల కింద నా దగ్గరికి వచ్చిందామే వచ్చి అన్న జర మీరు అర్జెంటుగా షేర్లింగంపల్లె ఎమ్మెల్యేకి ఒక ఫోన్ చేయాలి అన్నది ఎందుకమ్మా అన్న మా అయ్యప్ప సొసైటీలో ఒక బిల్డింగ్ కడుతున్నానా ఆడ ఈ జిహెచ్ఎంసీ చాపుతురట వచ్చి ఎమ్మెల్యే చెప్తే ఇంటారట జర ఒక ఫోన్ చేయన్నా అని వచ్చింది నేను ఫోన్ చేసిన అప్పుడు ఎమ్మెల్యే మన పార్టీనే ఉండేనా సార్ జిహెచ్ఎంసీ కాదు పాడు కాదు అదంతా ఇక్కడ తిరుపతి రెడ్డి ట్యాక్స్ నడుస్తుంది సార్ అయ్యప్ప సొసైటీలో ఒక్కొక్క స్లాబ్కు ఒక్కొక్క స్లాబ్కు అక్కడ ఐదు వందల గజాల అయితే పది లక్షలు ఇవ్వాలి ఐదు వందల గజాల పైన వెయ్యి గజాల లోపల ఉంటేనేమో పద్దెనిమిది లక్షలు ఇవ్వాలి సార్ ఇది తిరుపతి రెడ్డి ట్యాక్స్ జిహెచ్ఎంసీ వాళ్ళు స్వయంగా చెప్తున్నారు అక్కడ ఎవరన్నా పోతే తిరుపతి రెడ్డి కాడికి వండ్రి ఆడికి వెళ్ళి ఫోన్ వస్తే మేము ఊకోము ఊకుంటాము లేకపోతే కూల కొడతామని చెప్తున్నారు సార్ ఇది మీ ఎమ్మెల్యేనే చెప్పింది నాకు ఎవడో కాదు చెప్తే నిజమాని నేనన్నా అవును సార్ నిజం సార్ మాదాపూర్లోనే ఆఫీస్ ఉన్నది ఆయన్నే నడిపిస్తున్నాడు మీకు కావాలని మాదాపూర్ ఆఫీస్ కాడికి తిరుపతి రెడ్డి ఆఫీస్ కాడికి పోతే రోజు కూడా రెండు వందల మంది కనబడతారు సార్ అన్నాడు నేను అడిగినా వాడు ఏమైనా ఎమ్మెల్యేనా ఈ ఎంపీ మంత్రి వానింటికాడే ఎందుకుంటారా నేను నేనన్నా ఇక అట్లా నడుస్తుంది సార్ ఏం చేయాలి మొత్తం చిట్టినాయుడు వాళ్ళ ఏడుగురు అన్నదమ్ముల రాజ్యం నడుస్తుంది మొత్తం అని మీ ఎమ్మెల్యేనే చెప్పిన్నాను అనగనగా ఓ చిట్టినాయుడు గారు ఆ చిట్టినాయుడు గారికి ఏడుగురు అన్నదాములు ఇక తలావదిక్కు అంచుకున్నారు ఇప్పుడు తిరుపతి రెడ్డి అయ్యప్ప సొసైటీ మీద పడ్డాడు కొండల రెడ్డి గుట్టల కొండల మీద పడ్డాడు జగదీష్ రెడ్డికి సడన్గా వెయ్యి కోట్లు వచ్చినాయి ఆయన వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతారట తెలంగాణలో ఇంకో బామ్మర్దికి పదమూడు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ నిన్న ముఖ్యమంత్రి గారు ఆయన డిపార్ట్మెంట్లో ఇచ్చిండు ఇక మొత్తం ఎక్కడికక్కడ స్వైర విహారం చేస్తా ఉన్నారు ఇక్కడికి ఉన్న ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములు నేను అడుగుతా ఉన్నా రంగారెడ్డి జిల్లా బిడ్డలు కానీ మేడ్చల్ బిడ్డలుగా నేను అడుగుతా ఉన్నా ఇలా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎట్లుంది డమాల్ అయిందా తెలుసు రంగారెడ్డి జిల్లా వాళ్ళకి మేడ్చల్ జిల్లా వాళ్ళకి హైదరాబాద్ ఉన్న జిల్లాల వాళ్ళకి తెలుసు ఎందుకు డమాల్ అంటున్నది ఒక్కడే ఒక కారణం ఈ ముఖ్యమంత్రి ఈయన చేస్తున్న ఘాతకాలు ఈయన కుటుంబ సభ్యులు చేస్తున్న సెటిల్మెంట్లు భూ దందాలు బిల్డర్లను బెదిరించుడు హైడ్రా పేరు మీద వసూళ్ళు ఈ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి ముఖ్యమంత్రి గారు ఏం సంబురపడుతున్నట్టే నాకొక బుగ్గకారు దొరికింది పైన రాహుల్ గాంధీ పిలుస్తున్నాడు ఇప్పటికి ఇరవై రెండు సార్లు వేయించి అండి ఢిల్లీకి నేను చేసిన అతి గొప్ప పని ఏంటంటే తొమ్మిది పది నెలలు ఇరవై రెండు సార్లు ఎక్కే విమానం దిగే విమానం చేసింది మాత్రమే లేదు గట్లున్నది కథ ఒక్క కొత్త పథకం లేదు పెన్షన్ పెంచింది లేదు పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మొన్ననే ముఖ్యమంత్రి అయిండు ముఖ్యమంత్రి అయిన వారం రోజుల చంద్రబాబు నాయుడు పెన్షన్లు పెంచిండు మరి పది నెలలు అయింది నీకు ఎందుకో పెంచేస్తలేదు నీకెందుకో ఇచ్చిన మాట యాదికి లేదు వంద రోజులు వేస్తానాడా లేదా వంద రోజులు అన్నాడా మరి చేస్తున్నాడా చేస్తలేడు అందుకే నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే మనకు తాత్కాలికంగా కొంత ఇబ్బంది ఉండొచ్చు ఎమ్మెల్యే వేయండి కావచ్చు గెలిపించిన కార్పొరేటర్లు కూడా కొంతమంది జంపు కావచ్చు మీకు బాధ ఉండొచ్చు కొంత ఇబ్బంది ఉండొచ్చు కానీ నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఎలక్షన్లు వస్తాయి మళ్ళా అల్టిమేట్గా ప్రజల తీర్పే శిరోధార్యం ప్రజాస్వామ్యంలో అవి కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి అదేవిధంగా షేర్లింగంపల్లి ఉప ఎన్నిక కూడా ఖచ్చితంగా వస్తుంది మమ్మాటికి వస్తుంది మీ దాంట్లోకెళ్ళే కొత్త వాళ్ళు ఎవరు రారు మీ దాంట్లోకెళ్ళే ఒకరు తప్పకుండా ఎమ్మెల్యే అవుతారనే మాట కూడా నేను మీకు చేస్తా ఉన్నా కార్పొరేటర్లు కూడా పది మందిని చాకుల్ లాంటి కార్యకర్తలను చాకుల్ లాంటి నాయకులను పోయినోళ్ళ జాగలు కూడా పది మందిని తప్పకుండా కొత్త కార్పొరేటర్లను చేసే జిమ్మెదారి కూడా పార్టీదే మేమందరం కూడా తీసుకుంటాం ఇప్పుడే అక్క చెప్పింది సబిత అక్క చెప్పింది కృష్ణారావు గారు చెప్పినారు మిగతా సోదరులు కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరం మీకు ఒకటే మాటిస్తూ ఉన్నాం శేవర్లింగంపల్లిలో ఇంకొకడా ఇంకొకడ హైదరాబాద్లో ఎక్కడ మీకు కష్టం వచ్చినా ఎక్కడ మీకు ఇబ్బంది వచ్చినా క్షణాల మీద ఎందుకంటే అందరం హైదరాబాద్లో ఉంటాం క్షణాల మీద మీ దగ్గరకు గురికొస్తాం తప్పకుండా అన్ని రకాలుగా మీకు అండగా ఉండే బాధ్యత మాది అది హైదరాబాద్ కావచ్చు ఇంకో బాధ కావచ్చు ఇంకో బాధ కావచ్చు ఏ బాధ ఉన్నా ఒక్క ఫోన్ కాల్తో నిరికొస్తాం కొత్త కమిటీలు కూడా వేసుకుందాం కొత్త డివిజన్ కమిటీలు వేసుకుందాం కొత్తగా పార్టీ నిర్మాణం కూడా పోయినోళ్ళు పోయినరు ఉన్నోళ్ళతో మంచిగా పకడ్బందీగా నిర్మాణం చేసుకుందాం కానీ కొంతమంది చెప్పంపుతున్నారు ఇప్పుడే కృష్ణనే చెప్తున్నాడు ఏ తప్పు చేసినామన్నా మేము ఇలా పోయి బేకారైపోయింది కథ మేము కూడా వస్తాం జర మమ్మల్ని కూడా క్షమించండి అని కొంతమంది చెప్పంపుతున్నారని చెప్పిండు శుద్ధం వాళ్ళు నిజంగానే బుద్ధిమంతులు ఎవరైనా బుద్ధిమంతులు ఉంటే చూద్దాం ఇక బుద్ధిహీనులు పనికిరానోడు వాడు మనకు ప్రజల ఆల్రెడీ కర్సైపోయింది అనుకుంటే ఇడిసి పెడదాం కానీ ఒకటి మాత్రం పక్క ఒకటి మాత్రం పక్క ఇవాళ రాష్ట్రం మొత్తంలోని ప్రజలు నిన్న మీరు చూసినారు ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతున్నాడు నిన్న సోషల్ మీడియాలో అన్నా కేసీఆర్ అన్నా ఆప్ యాదారి అమారుకో ఆప్ జల్దీ వాపెసా కాబియాప్ జల్దీ అనా వాపస్ మేము బోత్ సతారే అమారుకో అని చెప్పి నిన్న ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతూ ఉన్నాడు ఒక సోదరుడు జేసీబీ వచ్చి బుల్డోజర్ వచ్చి ఆయనను కొట్టేస్తుంటే ఇల్లు కొట్టేస్తుంటే ఆయనకు గట్టిగా ఆక్రందనలు చేస్తున్నాడు అన్నా కేసీఆర్ అన్నా నువ్వు రావాలి ఎక్కడున్నా మమ్మల్ని కాపాడాలని చెప్తా ఉన్నాడు రాష్ట్రం మొత్తంలోని ప్రజలు కూడా కేసీఆర్ తిరిగి రావాలి అని చెప్పే రోజు ఎక్కువ దూరం లేదు తప్పకుండా సందర్భం వస్తుంది మళ్ళీ పేదలకు అండగా మళ్ళీ హైదరాబాద్ ప్రజలకు అండగా బీఆర్ఎస్ఏ ఉంటది ఈ గులాబీ కండు అనే పదేళ్ళు ప్రాంతీయ విద్వేషాలు లేకుండా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ లేకుండా ఏ ఫీలింగ్ లేకుండా ఎట్లా అయితే తొమ్మిదిన్నర ఏండ్లు ఒక్క చిన్న గొడవ లేకుండా చిన్న ఇరిటేషన్ లేకుండా కర్ఫ్యూ లేకుండా కల్లోలం లేకుండా హిందూ ముస్లిం పంచాయతీ లేకుండా అన్నదమ్ముల్లాగా ఎట్లయితే హైదరాబాద్లో బతికినమో భవిష్యత్తులో కూడా అట్లే ఉందాం పేదవాళ్ళను కడుపులో పెట్టుకొని చూసుకుందాం వాళ్ళని కాపాడుకుందాం పెద్ద పెట్టుబడిదారులను కూడా తెచ్చుకుందాం తద్వారా ఐటీ విస్తరణ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు అది మన వల్లనే సాధ్యమైతే తప్ప ఈ చిట్టినాయుడు అండ్ కంపెనీ వల్ల మాత్రం కాదు అనే మాట కూడా మళ్ళొక్కసారి మీకు తెలియజేస్తూ ధైర్యంగా ఉండండి డివిజన్ల వారీగా కార్యక్రమాలు తీసుకుందాం మళ్ళా శేర్లింగంపల్లిలో కూడా డివిజన్ల వారీగా మీటింగ్లు పెట్టుకుందాం మీ అందరికీ ఇప్పుడు కృష్ణారావు గారు సవితక్క భోజనం కూడా ఏర్పాటు చేసినారు తప్పకుండా అందరూ భోజనం చేయండి తర్వాత నేను ఇక్కడే ఉంటే ఎక్కడ పోను మంచిగా డివిజన్ల వారీగా అందరం ఫోటోలు దిగుదాం మాట్లాడుకుందాం ఎవరు ఎక్కడ పోయలేదు అనే విషయం కూడా నేను రాగా నేను ఎందుకు చెప్పినా అంటే ఇక్కడికి వెళ్ళి కొంతమంది ధన్మం దుంకుతారు నాకు తెలుసు అందుకే అందుకే ఆ అర్రలు ఉంటాడా మీరు మంచిగా భోజనం చేసినీ ఆడనే ఒకరి తర్వాత ఒకరు రెండు గంటలైనా సరే ఇక్కడనే ఉంటా రండి కలుసుకొని మాట్లాడుకుందాం జై తెలంగాణ